రాజన్న గారు మీరు కూడా ఇక్కడ రండి.
జర అట్లా ఒకళ్ళు ఇటు రండి సార్, కమ్ క్లోజ్ క్లోజ్.
అక్కడ కాదు, వారి పక్కన. మీ అందరికీ
వచ్చినాయి.
ఇంకా కావాలా? ముందు అందరూ వచ్చే
ఇక్కడ జరుపుకుంటున్నాం మనం. దాదాపు ఆరు సంవత్సరాల క్రితం రాజన్న గారు హిందీలో రచించిన ఫాన్సీ అనే ఫాన్సీ ఉరి ఫాన్సీ అనే నవల రెండు వేల పంతొమ్మిదిలో అనుకుంటాను సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఆవిష్కరణ జరిగింది. ఆ ఆవిష్కరణ సభకు కూడా నేనే అధ్యక్షత వహించాను. కాబట్టి ఒక ప్రత్యేకత ఏమిటి అంటేను, ఈ ఐదారు సంవత్సరాల కాలంలో హిందీ భాషలోంచి తెలుగులోకి వచ్చిన తర్వాత తిరిగి ఆ సభకు కూడా అధ్యక్షత వహించడం. మిత్రులారా, ఒక నవల లేక జీవిత చరిత్ర ఈ రెండింటి సమన్వయపరిచి రాసిన హిందీ నవలని తెలుగులోకి రావడం, ఆ రకంగా హిందీ తెలుగు అనుసంధానాన్ని మనం గమనిస్తున్నాం. ఇక్కడ హిందీ మౌలిక భాష నుంచి కారం శంకర్ గారు తెలుగులోకి అనువదించారు. ఈ పుస్తకాన్ని అనువాదాన్ని ముఖ్యంగాను పరిశీలించి తన సహకారాన్ని అందించిన డాక్టర్ డి చంద్రశేఖర్ రెడ్డి గారు, ఎమెస్కో ఎడిటర్, వారు రావాల్సింది ఇంతవరకు రాలేదు. చంద్రశేఖర్ రెడ్డి గారి సహకారం వల్ల అది ఆ ప్రచురణ సంస్థ ద్వారా వెలువడడం ఒక ప్రత్యేకత. ఏదో ఆదిలాబాద్ మారుమూల ప్రాంతంలో అతి నిరుపేద అతి నిరుపేద కుటుంబంలో పుట్టిన కె రాజన్న గారు అక్కడి భూస్వామ్య పద్ధతిలో, భూస్వామ్య వర్గంలో, వ్యవస్థలో ఒక చాకలి కుటుంబంలోంచి అనేక రకాల ఈతిబాధలు ఎదుర్కొన్న మనిషి. బాల్యంలో నిర్లక్ష్యం, బాధ్యతారాహిత్యం జయించిన తండ్రి, ఆ మూలంగా తాను నిస్సహాయుడిగా తల్లిని ఆధారం చేసుకొని ఇతర ప్రాంతాలకు వెళ్ళడం, ఆ రకంగా ఉరికంబంలో భోజనుడి ఆత్మ అనే కథకి ఎంతో ప్రాముఖ్యత ఉన్నది. ప్రధానంగా ఇలాంటి నవలలు అరుదుగా వస్తాయి. ఒక వ్యక్తి జీవితానుభవంలోంచి యథాతథంగా యథార్థంలోకి తిరిగి రావడం ఉందే అది చాలా తక్కువ. కాల్పనిక కథ కాకుండా, ఫిక్షనలైజ్ కాకుండా తాను పడిన అనుభవాలని, పడిన బాధల్ని, సంక్షోభాలను అన్నింటినీ కూడాను తాను అక్షరబద్ధం చేయడం అనేది ఉన్నది, అది గొప్ప విషయం. అందులో రాజన్న గారి విశేషం ఏంటంటే, ఆయన ఆదిలాబాదులో అతి నేర నిరుపేద కుటుంబంలో పుట్టి నిరక్షరాస్యుడిగా నుంచి అటు ఎదుగుతూ ఎదుగుతూ తర్వాత జైలు జీవితం గడుపుతూ ఉరికమ్ములు తప్పించుకొని జైల్లోంచి ఉంచి జైల్లో నుండి ఆయన ఓపెన్ యూనివర్సిటీలో ఎంఏ హిందీ చేసి, జర్నలిజం చేసి, ఇవన్నీ చేస్తూ తాను ఒక రచయితగా ఎదిగి రావడం అది గొప్ప విషయం. అది మామూలు విషయం కాదు. సో రాజన్న గారు మాతృభాష తెలుగే, కానీ ఆదిలాబాద్ ఆ ప్రాంతంలో ఉండే ప్రత్యేకత ఏమిటంటే అక్కడ మరాఠీ మాట్లాడతారు, తెలుగు అంత తక్కువ. ఆ రకంగా ఆయనకి స్వతహాగానే మరాఠీ వచ్చు, తెలుగు సరే సరే. ఆ తర్వాత తాను హిందీలో విద్యాభ్యాసం చేయడం వల్ల హిందీ సరే, ఇంగ్లీష్ కూడా వచ్చు వారికి. ఆ రకంగా ఒక వ్యక్తి యొక్క జీవితం చూడండి ఎన్ని దశలు దాటి వచ్చిందో. ఆయన హిందీలో రాసిన ఈ నవలని శంకరం గారు అనువదించారు. మిత్రులారా, ఈ నవల రెండు వేల పంతొమ్మిదిలో బయటికి హిందీలోకి రాగానే ఆవిష్కరణ జరిగిన తర్వాత రాజన్న గారి విలక్షణమైన జీవితము, అందులో జరిగిన అరుదైన సంఘటన, ఒక సాధారణమైన జీవి ఆ తర్వాత అసాధారణమైన వ్యక్తిగా రూపొంది ఒక అసాధారణ వ్యక్తితో ముందుకు రావడం, అందులో మన అసమాజ నిచ్చెనమెట్ల కుల మన నిచ్చెనమెట్ల సమాజంలో తాను.
ఆవిష్కరించే సందర్భంగా నేను ఒక న్యాయమూర్తినందువల్ల చట్ట ప్రకారంగా శిక్ష వేసినప్పుడు కూడాను, అంటే చట్టం ఏమిటి, ఈరోజు నేరం ఉంటుంది, రేపు నేరం కాకపోవచ్చు. మొన్న చంద్ర ఎన్టీఆర్ పీరియడ్ లోపల ప్రొహిబిషన్ అనేది నేరము, ఆ తర్వాత చంద్రబాబు నాయుడు పీరియడ్ లోపల ప్రొహిబిషన్ అనేది నేరం కాదు. అంటే ఈరోజు నేరము రేపు నేరం కాదు. ఇది సామాన్యులకి అర్థం కాని విషయం. ఎప్పుడు ఏది నేరం అవుతుంది, ఏది నేరం కాదు. అంటే ఈరోజు దేశద్రోహి ఎవరైతే ఉంటారో అతను రేపు దేశద్రోహి కాదు, దేశ ప్రేమికుడు అవుతాడు. ఈరోజు దేశ ప్రేమికుడు రేపు దేశద్రోహి కావచ్చు. అంటే చట్టం మారుతూ ఉంటుంది, చట్టాన్ని సమయాన్ని బట్టి, సందర్భాన్ని బట్టి. ఇక్కడ కూడా ఎట్లా ఉంటుంది, ఒక జడ్జి ఎలా ఉంటాడంటే, సమాజం, శాంతి భద్రతలు, నేరం, దాని ప్రభావం, నేను అన్వయించుకున్న చట్టం నిన్ను దోషిని చేశాయి. మంత్రసానిలా నువ్వు నా ముందు నిల్చొని ఉంటావు. శిక్ష గురించి నేను ప్రశ్నిస్తాను. అంటే quantum of punishment, death sentence చేస్తామా, ఏది వేస్తామని. శిక్ష పోతుందేమోనని ఆశపడతావు. నీ సమాధానాలు శిక్షను తగ్గిస్తాయేమో కానీ శిక్షను రద్దు చేయవు. కఠిన కారాగార శిక్ష విధిస్తున్న నాకు నీ కనుకొసల్లో నిలిచిన విషాదంలో నీ జీవితము, నీ భార్య, పిల్లలు, తల్లిదండ్రులు దీనంగా పులిముందటి మేక పిల్లల్లా కనిపిస్తారు. అయినా ఫలితం ఉండదు. నా ధర్మం నేను నిర్వర్తిస్తాను. శిక్ష విధించిన నాకు నీ ముఖం చూడ్డానికి కూడా ధైర్యం చాలదు. వెంటనే నా గదిలో వాలిపోతాను, కూలిపోతాను. అన్నం తింటున్నప్పుడు, పడుకొని పుస్తకాన్ని తిరిగేస్తున్నప్పుడు, ఆకాశానికి వేసి అలా మబ్బుల్ని చూస్తున్నప్పుడు నీ నీ రూపే గుర్తుకొస్తుంది. ఊచల్ని లెక్క పెడుతున్న నీ కళ్ళే కనిపిస్తాయి. ఆకాశం దిగులను మోస్తున్న నీ భార్య పిల్లలు, నీ తల్లిదండ్రులు, నీ సంసారమే గుర్తొస్తుంది. పిక్కటిల్లేలా వాళ్ళు చేసిన రోదనలు నా చెవుల్లో సముద్రాలై నా మెదడు ముద్దువారుతుంది. నేరస్తుని పిల్లలన్న ముద్ర కాలనాగులా మీ పిల్లల్ని వెంటాడడం నా కళ్ళలో విషాన్ని నింపి చూపును మింగేస్తుంది. నిజానిజాల మధ్య కరిగి ఒరిగిపోయి కరిగిపోయిన నేను నా ధర్మాన్ని నిర్వర్తించానని అనుకుంటాను. నీ రూపు మర్చిపోయే ప్రయత్నంలో మరో శిక్ష విధిస్తాను. అంటే ఎట్లా ఉంటుంది శిక్ష విధించినప్పుడు కూడా న్యాయమూర్తులు అందరూ కూడా నిజంగానే ఇష్టాలు, కొన్నిసార్లు శిక్ష వేసిన తర్వాత కూడా బాధలో ఉంటాం. ఈ జడ్జి వ్యతిరేకత భావాన్ని సూచించడం వల్ల కోర్టు ప్రెజుడిస్ అయిందేమో అని నాకు అనిపించింది. ఈవెన్ ప్రెజుడిస్ అంటే మంచి జడ్జి అయినట్లయితే అట్లా ప్రెజుడిస్ కావడానికి వీల్లేదు. మంచి జడ్జి ఏం చేయాలి, చట్టం ఏమి చెబుతుంది, తర్వాత నేరం జరిగింది ఏమిటి, ఎంతవరకు రుజువైంది, ఈ విషయాలను ఆధారం చేసుకొని శిక్ష విధించాలి. కానీ ఈ కేసులో దురదృష్టవశాత్తు ఆ జడ్జి గారు మన
ఈ కార్యక్రమానికి రాజన్నతో అతి సన్నిహితులుగా ఉన్నవాళ్ళు, పుస్తకాన్ని ప్రేమించే వాళ్ళు, ఈ యొక్క ప్రాంగణంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఇకపోతే ముందుగా ఈ పుస్తకం గురించి ఒక రైట్ పర్సన్ అంటే మనము సమాజంలో చూస్తున్నటువంటి వ్యక్తులు భిన్నంగా ఉంటారు అనేది చెప్పడానికి, అంటే వృత్తిపరంగా వాళ్ళు ఏ రకంగా ఉన్నా ఆ వృత్తి వెనకాల ఇటువంటి చక్కటి ఆత్మాభిమానం కలిగినటువంటి వ్యక్తులు ఉంటారని చెప్పడానికి నిదర్శనం ఇక్కడ కూర్చున్నటువంటి జడ్జి గారు.